శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జూలై 9 ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశి వారికి ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. తెలివితేటలతో కూడిన ప్రణాళికలు వేయడం వల్ల ఆర్థిక లాభాలు పొందే అవకాశాలున్నాయి. నిర్లక్ష్యాన్ని నివారించడం ద్వారా మీరు ఊహించని ఖర్చులను తగ్గించుకోవచ్చు. పెట్టుబడుల విషయంలో సూత్రాలకు కట్టుబడి ఉండటం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి ఆర్థిక కదలికను జాగ్రత్తగా పరిశీలించండి. మీ పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను పాటించడం వల్ల ఆర్థిక విషయాలపై మీ దృష్టి మరింత మెరుగుపడుతుంది. క్రమశిక్షణతో మరియు వివేకంతో వ్యవహరించడం వల్ల అనవసరమైన నష్టాలను నివారించవచ్చు. మీ లక్ష్యాలకు అంకితమై ఉండటం వల్ల దీర్ఘకాలిక ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం ద్వారా మీరు ఆర్థికంగా మరింత సురక్షితంగా ఉంటారు. వ్యాపార కార్యకలాపాలు స్థిరంగా ఉంటాయి. ఇది లాభాలకు మార్గం సుగమం చేస్తుంది. ఈరోజు మీకు కొన్ని కొత్త ఆర్థిక అవకాశాలు లభించవచ్చు. వాటిని సద్వినియోగం చేసుకోవడం చాలా అవసరం. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుభవజ్ఞులైన వ్యక్తుల మద్దతు మీకు లభిస్తుంది. వారి సలహాలను పాటించడం మంచిది. ధనస్సు రాశి వారికి ఈరోజు శారీరక మరియు మానసిక ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే కొన్ని చిన్నపాటి ఆరోగ్య సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ దైనందిన కార్యకలాపాలలో వేగాన్ని కొనసాగించడం వల్ల శారీరక చురుకుదనం పెరుగుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం లేదా యోగా వంటి వాటిని అభ్యసించడం మంచిది. సమతుల్య ఆహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవడం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. వ్యక్తిగత సంబంధాలపై దృష్టి పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈరోజు మరింత జాగ్రత్తగా ఉండాలి. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండటం మంచిది. విశ్రాంతి తీసుకోవడానికి తగిన సమయం కేటాయించడం వల్ల మీ శక్తి స్థాయిలు పెరుగుతాయి. మొత్తం మీద ఈరోజు మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కానీ చిన్న చిన్న జాగ్రత్తలు మీకు మరింత ప్రయోజనం చేకూరుస్తాయి. ఈరోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులు తమ వృత్తి జీవితంలో స్థిరత్వాన్ని అనుభవిస్తారు. మీరు మీ పనిలో క్రమశిక్షణతో మరియు వివేకంతో వ్యవహరిస్తారు. ఇది మీ పనితీరును మెరుగుపరుస్తుంది. మీ లక్ష్యాలకు మీరు అంకితమై ఉంటారు. ఇది కార్యాలయంలో మీ పురోగతికి దారితీస్తుంది. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం ద్వారా మీరు ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు పొందుతారు.
సహోద్యోగుల నుండి మరియు బాధ్యతాయుతమైన వ్యక్తుల నుండి సద్దతు లభిస్తుంది. ఇది మీ పనులను సులభతరం చేస్తుంది. మీరు తెలివితేటలతో ప్రణాళికలు వేస్తారు మరియు నిర్లక్ష్యాన్ని నివారిస్తారు. ఇది మీ వృత్తిపరమైన పనితీరును మెరుగుపరుస్తుంది. పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను పాటించడం వల్ల మీరు ఒత్తిడి లేకుండా పనిచేయగలరు. ఈరోజు మీకు కొన్ని కొత్త అవకాశాలు లభించే అవకాశముంది. వాటిని సద్వినియోగం చేసుకోవడం చాలా అవసరం. కార్యాలయంలో సంబంధాలను మెరుగుపర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీ పనిలో వేగాన్ని కొనసాగించడం ద్వారా మీరు అనుకున్న సమయానికి పనులను పూర్తి చేయగలరు. ధనస్సురాశి వ్యాపారస్తులకు ఈరోజు ఆర్థిక మరియు వ్యాపార కార్యకలాపాలు స్థిరంగా ఉంటాయి. మీరు తెలివితేటలతో ప్రణాళికలు వేస్తారు మరియు నిర్లక్ష్యాన్ని నివారిస్తారు. ఇది వ్యాపారంలో లాభాలకు దారితీస్తుంది. మీ సూత్రాలకు కట్టుబడి ఉండటం వల్ల నమ్మకాన్ని పెంచుకోవచ్చు. వ్యాపార సంబంధాలలో సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. క్రమశిక్షణతో మరియు వివేకంతో వ్యవహరించడం వల్ల మీరు సరైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మీ లక్ష్యాలకు అంకితమై ఉండటం వల్ల వ్యాపారంలో దీర్ఘకాలిక వృద్ధి సాధ్యమవుతుంది. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం ద్వారా మీరు మీ పార్ట్నర్లతో మంచి సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఈరోజు మీకు కొన్ని కొత్త వ్యాపార అవకాశాలు లభించవచ్చు. వాటిని జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. వ్యాపారంలో వేగాన్ని కొనసాగించడం ద్వారా మీరు పోటీలో ముందంజలో ఉంటారు. బాధ్యతాయుతమైన వ్యక్తుల నుండి మీకు సద్దతు లభిస్తుంది. ఇది మీ వ్యాపార విస్తరణకు సహాయపడుతుంది. నష్టాలను నివారించడానికి చిన్నపాటి విషయాలపై కూడా శ్రద్ధ వహించండి. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు తెలివితేటలతో చదువులో ప్రణాళికలు వేస్తారు మరియు నిర్లక్ష్యాన్ని నివారిస్తారు. ఇది మీ ఏకాగ్రతను పెంచుతుంది. మీరు మీ సూత్రాలకు కట్టుబడి ఉండటం వల్ల క్రమశిక్షణతో కూడిన అధ్యయనాలు చేయగలరు. మీ లక్ష్యాలకు అంకితమై ఉండటం వల్ల మీరు పరీక్షల్లో మంచి మార్కులు సాధించగలరు. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం ద్వారా మీరు మీ హోంవర్క్ మరియు ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేయగలరు. చదువులో వేగాన్ని కొనసాగించడం ద్వారా మీరు అన్ని విషయాలపై మంచి పట్టు సాధించగలరు. బాధ్యతాయుతమైన వ్యక్తులు అంటే మీ ఉపాధ్యాయులు లేదా మార్గదర్శకుల నుండి మీకు సద్దతు లభిస్తుంది. ఇది మీ సందేహాలను నివృత్తి చేసుకోవడానికి సహాయపడుతుంది. చదువుతో పాటు మీ పర్సనల్ లైఫ్లో కూడా సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. ఆటలకు మరియు విశ్రాంతికి తగిన సమయం కేటాయించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా చదువుకోగలరు. ఏవైనా సవాళ్లు ఎదురైతే వాటిని ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. ధనస్సురాశివారు ఈరోజు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అన్నిటికన్నా ముందు నిర్లక్ష్యాన్ని పూర్తిగా నివారించండి. అది ఆర్థిక విషయాలలో అయినా పర్సనల్ సంబంధాలలో అయినా. మీ తెలివితేటలను ఉపయోగించి ప్రతి పనిని ప్రణాళికాబద్ధంగా చేయండి.
ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండండి మరియు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆరోగ్య విషయంలో చిన్నపాటి అసౌకర్యాలను కూడా నిర్లక్ష్యం చేయవద్దు. సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవడం మరియు తేలికపాటి వ్యాయామం చేయడం ద్వారా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. వ్యక్తిగత సంబంధాలపై దృష్టి పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈరోజు మరింత జాగ్రత్తగా ఉండాలి. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండటం మంచిది. విశ్రాంతి తీసుకోవడానికి తగిన సమయం కేటాయించడం వల్ల మీ శక్తి స్థాయిలు పెరుగుతాయి. మొత్తం మీద ఈరోజు మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కానీ చిన్న చిన్న జాగ్రత్తలు మీకు మరింత ప్రయోజనం చేకూరుస్తాయి. ఈరోజు ధనస్సు రాశి వారికి కుటుంబ సభ్యులతో సంబంధాలు స్థిరంగా మరియు సామరస్యంగా ఉంటాయి. మీరు వ్యక్తిగత సంబంధాలపై దృష్టి పెడతారు మరియు కుటుంబ సభ్యులతో క్వాలిటీ సమయాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. మీ పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను పాటించడం వల్ల కుటుంబానికి తగినంత సమయం కేటాయించగలరు. మీరు క్రమశిక్షణతో మరియు వివేకంతో వ్యవహరిస్తారు. ఇది కుటుంబంలో శాంతియుతమైన వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది. చిన్నపాటి విభేదాలు తలెత్తినా వాటిని తెలివితేటలతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం ద్వారా మీరు కుటుంబ సభ్యుల నుండి సద్దతు పొందుతారు. కుటుంబంలో పెద్దల సలహాలను పాటించడం మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. పిల్లలతో సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి. కుటుంబ సంబంధాలను బలోపేతం చేయడానికి ఇది మంచి రోజు. ధనస్సు రాశి వారికి ఈరోజు జీవిత భాగస్వామితో సంబంధం మంచిగా ఉంటుంది. మీరు మీ బంధంలో సమతుల్యతను పాటిస్తారు మరియు భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. మీ లక్ష్యాలకు అంకితమై ఉండటంతో పాటు మీ భాగస్వామికి కూడా తగిన ప్రాధాన్యత ఇస్తారు. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం ద్వారా ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. కమ్యూనికేషన్ చాలా ముఖ్యం కాబట్టి మీ భాగస్వామితో మీ భావాలను, ఆలోచనలను పంచుకోవడానికి సంకోచించకండి. చిన్నపాటి అపార్థాలు తలెత్తినా వాటిని తెలివితేటలతో మరియు సహనంతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఒకరికొకరు సద్దతు ఇచ్చుకోవడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. వివేకంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ సంబంధంలో సామరస్యం పెరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.